కాయత్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ येन దేవా పవిత్రేణ ఆత్మాత్మవిధా త్రేణ సహస్రధారేణ పావమాన్యపురంతమ ప్రాజాపత్యం పవిత్రమో తదాధ్యామగం హిరణ్మయో తేన బ్రహ్మ విజామయో భూతం బ్రహ్మ వనేమహే. షష్ఠేనాయ చ నమః కవర్దినే చ పులస్తయే చ నమో గోప్యాయ చ గుహ్యాయ చ నమః శవ్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ కప్పరేష్టాయ చ హలవ్యాయ చ నివేష్మ్యాయ చ నమః పాదం సంవ్యాసరస్యాయ చ నమః తృప్యాయ చ రస్యాయ చ నమో లోప్యాయ చ లభ్యాయ చ నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ నమః పన్యాయ చ పర్ణయే చతుష్పదే విశ్వం కృష్ణం గ్రామే అస్మిన్నాచలం సత్యమధీమహి పశో నాగం రోగమన్నస్య శ్రీ శ్రీతాంబితః కర్దమేన ప్రజాభూతాం శంభుకర్దమ శ్రీం వాసే మేకులే మాతరం పద్మమాలినీం. ఓం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్య వర్షదుర్గాని విశ్వా
ధర్మాయ నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం వైరాగ్యాయ నమః.
ఓం మాం ఐశ్వర్యాయ నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం మాం జ్ఞానాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
ఓం మాం అనైశ్వర్యాయ నమః.
ఓం అదచ్చరాయ నమః.
ఓం మాం ఊర్ధ్వచరణాయ నమః.
తామసాయ నమః.
ఓం మాం రాజసాయ నమః.
ఓం సాత్వికాయ నమః.
ఓం మాం కృతయుగాయ నమః.
ఓం త్రేతాయుగాయ నమః.
ఓం మాం ద్వాపరయుగాయ నమః.
ఓం కలియుగాయ నమః.
ఓం మాం అవ్యక్తాయ నమః. ఓం మాం క్లీంకేశాయ నమః.
ఓం స్కందాయ నమః.
ఓం మాం బీజాయ నమః.
ఓం అంగురాయ నమః.
ఓం మాం కాలాయ నమః.
ఓం ఉపదరాయ నమః.
ఓం మాం కేశరేభ్యో నమః.
ఓం కన్యకాయ నమః.
ఓం మాం వామాయ నమః.
ఓం జ్యేష్ఠాయ నమః.
ఓం మాం శ్రేష్ఠాయ నమః.
ఓం నమః.
ఓం మాం కార్యే నమః.
ఓం కలగణ్యే నమః.
ఓం మాం బలగణ్యే నమః.
ఓం బలప్రమదన్యే నమః. ఓం ఓం మనోన్మన్యే నమః.
ఓం సర్వమంగళాయ నమః.
ఓం సూర్యమండలాయ నమః.
సూర్యమండలాధిపతే బ్రహ్మణే నమః.
ఓం సోమండలాయ నమః.
సోమమండలాధిపతే విష్ణవే నమః.
ఓం వాయుమండలాయ నమః.
అగ్నిమండలాధిపతే రుద్రాయ నమః. శక్తిమండలాధిపతే ఈశ్వరాయ నమః. శక్తిమండలాధిపతే నమః.
నమః. ఓం ఆత్మతత్వాయ నమః.
ఆత్మతత్వాధిపతే బ్రహ్మణే నమః.
విద్యాతత్వాధిపతయే
విద్యాతత్వాధిపతే విష్ణవే నమః.
నమః. శివతత్వాధిపతయే
శివతత్వాధిపతే శివాయ నమః.
సదాశివాయ
కళ్యాణమండప మహోత్సవ లీలానుభవ శ్రీ భవాన్ శంకరో మోర్చ సింహాసన సమారోప్య అక్షతాభు జ్ఞాప్య పరమేశ పాద ప్రక్షాళ్య ఆచమ్య
పూర్వాక్త ఏవం విశేషాయ అస్య భగవతో దేవదేవస్య అకాదానేక దండకారణ్యే కృష్ణ ఉభయ గోదావరి మధ్యప్రదేశే ఆంధ్రదేశే శ్రీ మహాగణపతి స్వామి దేవత శ్రీ పంచాయతన బాలా రామలింగేశ్వర స్వామి దేవత దివ్యక్షేత్రే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం వాసరః భానువాసరే శుభయోగే శుభకరణ ఏవం విశేష ప్రతిష్టాయ శుభతిథౌ శ్రీమాం శ్రీమతః పరమశివసగోత్రభవస్య మహాగణపతి స్వామి నామధేయః పరమశివసగోత్రభవస్య శ్రీ పంచాయతన బాల రామలింగేశ్వర స్వామి దేవత సకల కళా పరిపూర్ణతా ఫలసిద్ధ్యర్థం అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః విర్యాలగోత్రోద్భవస్య సత్యవతనామధేయస్యాః పుణ్యవత్యాః ఆయుష్యాభివృద్ధ్యర్థం విర్యాలగోత్రోద్భవస్య వరలక్ష్మీనామధేయస్యాః ఆయుష్యాభివృద్ధ్యర్థం విర్యాలగోత్రోద్భవస్య సీతారామయ్య నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం రాజశేఖర నామధేయస్యాః ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్మిన్ గ్రామే స్థితానాం బ్రహ్మక్షత్రియ వైశ్య శూద్రాది చాతుర్వర్ణ్యానాం సమస్త బ్రాహ్మణ గ్రామ భక్తజనానాం సంపూర్ణత యోగ్యతా ఫలసిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మపత్ని సమేతస్య సాకుటుంబానాం వ్యవసాయ వ్యాపార వ్యవహారాభివృద్ధ్యర్థం త్రిసప్తకులానాం సముద్ధారణార్థం అస్మిన్ గురవతి బ్రాహ్మణానాం సత్కులనారీణాం స్వదేవతా వసతాత్పరిసిద్ధ్యర్థం తారాపరిమ జనసంతోషకరణార్థసిద్ధ్యర్థం శివభక్తిపరాయణానాం నిర్విఘ్న శివార్చనా సిద్ధ్యర్థం దుకోల భట్టదేవాంగ ప్రధాన వస్తైశ్వర్య శ్రీ పదాది వివిధైశ్వర్య సమేత సకల సస్య సమృద్ధ్యర్థం.
కీలకం గణేశ్వరార్చనే వినియోగ.
గీం తర్జనేభ్యాం నమః.
నమః.
గైం అనామికాభ్యాం నమః.
హృదయ అనామికాభ్యా నమః.
కహ కరతాభ్యాం నమః.
అంగో కర్ణపుష్పాభ్యా నమః.
గీం శిరసే స్వాహ.
అంతే స్వాహ.
గైం కవచాయ హుం.
ఓం కవితాయ హుం.
కహ అస్త్రాయ ఫటో.
హస్తాయ ఫటో
భూర్భువస్సోరోమితి దిగ్బంధః.
దిగ్బంధః
ధ్యానం సింధూరాభస్త్రినేత్రః పృథుకరజఠరో హస్తపద్మం దధానో
దంతం వాసాంకుశైర్వా నిలతల విలసత్పూజిపూరాభిరామః.
బాలేందుఖ్యాతిమౌలిః కరిపతివదనో దానవోరాద్రగండో
భోగేంద్రైర్భూషితాంగో జయతు గణపతి రక్తవర్ణాంగరాగః.
పాశాంకుశస్వదం తామ్రఫలవానాకువాహనః
విఘ్నంత శబ్ద రక్తవర్ణ వినాయకః. ఓం గం
ధ్యాత్వా ఓం గం గణపతిమూర్తయే నమః.
ఓం గణపతే నమః.
విద్యాభ్యస్య
వాకప్రదాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నోరంత్యః ప్రచోదయాత్.
కవీనాముపదోత్తమో.
దేవానాం బ్రాహ్మణానాం చ జ్యేష్ఠరాజం నమామ్యహం.
ఓం నమో భగవతే సకల కార్యాధిపతే
సర్వవిఘ్న నివారణాయ
మహామోషవాహన
సశక్తి సాయుధ సపరివారాయ ఆవాహన స్థాపన సన్నిధాన సన్నిరోధన అవగుంఠన దిగ్బంధన పాద్య ఆచమన అర్ఘ్య పుష్పదానాంతైః దశభిः సంస్కారైः సంస్కృత్య
స్వాహ. ధ్యాయామి ధ్యానం సమర్పయామి సమర్పయామి.
ధ్యానం సమర్పయామి. ఆవాహనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శిరసస్తవయామి.
ఆపో ఇష్టామయభువస్థానవు తే విశృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
ధర్మే దుష్టవాగుంసస్రవిః
అది యశేమ దేవహితం యదాయుః.
స్వస్తనయంతా వృద్ధశ్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
సస్తార్క్షో అరిష్టనేమిః.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నిరంతరాయం నిజబోధ బీజం క్షేమంకరం సంతత సౌఖ్యహేతం.
ప్రయాతి శుద్ధం గణనాథ తత్వం ఇమాం విద్యాం ప్రాప్య గౌరీ మహేశాత్.
అభీష్ట సిద్ధిం సమవాప్య సజ్జ పూజాపరాశం చ జజాప మంత్రం.
శంభుం పతిం ప్రాప్య ముదం హ్యవాపాత్.
జయ మాం హేరంభోపనిషదమతీతే
సర్వాంక.
మరి అంకురార్పణం చేయాలంటే మరి పుట్టమట్టి తేవాలి. పుట్టమట్టికి వెళ్తున్నారు చక్కగా గ్రామస్తులంతా కూడా. మరి పల్లకీతోటి మరి చక్కగా వేద స్వస్తితోటి చక్కగా మంగళ వాద్యములతోటి పుట్టమట్టి తీసుకుని వస్తున్నారు. మరి లోపల పంచగవ్య ప్రాసన శిశుల పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. తర్వాత కార్యక్రమం అంకురార్పణము. అంకురం అంటే మొక్కలు, నవధాన్యాలు. ఆ భూదేవిని తీసుకుని వచ్చి పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ మట్టి పాలికల్లో పోసి, నూతన పాలికల్లో పోసి, కొత్తగా తయారు చేసిన మట్టి పాలికల్లో పోసి ఆ భూదేవిని సమతలం చేసి నవధాన్యాలు లిఖించి మరి చక్కగా అలా చేసినట్లయితే గ్రామం అభివృద్ధిగా ఉంటుందట.
దీనిలో రెండు అరటిపళ్ళు, అగరత్తి ఆత్కర్పూరం,
ఆ పంచరాత్ర పశుకామః, 5 రోజుల్లో మొక్కలు మొలకెత్తినట్లయితే ఆపంచరాత్ర ప్రజాకామః, ప్రజలంతా కూడా యోగక్షేమాలతో సుభిక్షంగా ఉంటారట.
అది అగరత్తి ఆత్కర్పూరం, అరటిపళ్ళు అరటిపళ్ళు నాన్న దగ్గర ఉన్నాయి.
మన కళ్యాణం 5 రోజులు కదండి, 5 రోజుల్లో మొక్కలు వచ్చినట్లయితే. అన్నాద్య కామః, ఒక్క రోజులో మొక్కలు మొలకెత్తినట్లయితే మరి వస్త్రములకి, భోజనానికి, సుఖ సంతోషాలకి ఏ లోటు లేకుండా ప్రజలు ఆ గ్రామంలో సుభిక్షంగా ఉంటారట.
వెళ్ళు నువ్వు, నేను నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళరా. అరటిపళ్ళు ఎట్రా సత్తుంది నేను తాంబూలం
అటువంటి కార్యక్రమం మరి బ్రహ్మోత్సవాలు అంటారు దీన్ని. ఇంకో పదం చెప్పాలంటే మరి సంవత్సరానికి ఒకసారి చేసేది కాబట్టి 5 రోజుల ఉత్సవం.
పూలు
మరి ఈ యొక్క కార్యక్రమం బయలుదేరుతున్నారు. మరి తర్వాత కార్యక్రమం పంచగవ్య మండపార్చన కార్యక్రమం. పంచ అంటే 5, గవ్యం అంటే ఆవు, ద్రవ్యములు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమూత్రం, గోమయం.
తాంబూలం
ఈ 5 నుంచి కూడా సద్యోజాత మంత్రాలు అంటారు. మరి పరమేశ్వరుడికి 5 ముఖాలు. మన ఆలయం సద్యోజాత ముఖం అంటే పశ్చిమ ముఖం, అలాగా తూర్పు ముఖం, దక్షిణ ముఖం, ఉత్తర ముఖం, అధోముఖం, పైకి 5 ముఖాలతోటి విరాజిల్లుతూ ఉంటాడు ఆ బాలా రామలింగేశ్వర స్వామి వారు.
త్రిశూలేశ్వరుడు
అటువంటి కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. కొద్దిసేపట్లో మీరు వెళ్ళొచ్చండి.
చెప్పాలి బాబు, ఏంటి ఏమి చేసే పని ముగ్గురు పనులు చేస్తున్నాం. కొనుక్కు నాకే తెలుసు, భగవంతుడు కూడా నేను చెప్పిన సమాధానం.
ఓం గం గణపతయే నమః. శ్రేష్ఠశృంగాయ విద్మహే వేదపారాయ ధీమహి తన్నో వృషభ ప్రచోదయాత్. స్థానానయుక్తం శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర. మృత్యుంజయాపాయ మృత్యుంజయాప మృత్యుంజయాపాయ మృత్యుంజయ గంగాధర గంగ మృత్యుంజయాప మృత్యుంజయ శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ గంగాధర. మృత్యుంజయాపాయ మృత్యుంజయాప మృత్యుంజయాపాయ మృత్యుంజయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్ర నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
తస్మాసుచక్షుః పునః ప్రాణమహనో దేహి భోగం సూర్యముక్షరం తనమతే హృదయానస్వస్తి అమృతం వై ప్రాణా అమృతమాపః ప్రాణానేవ
జ్యోత్మశ్యేమ సూర్యమక్షరం తమో దేవయాన స్వస్తి.
ప్రాణానేవేధాస్థానముపైతే
యథాస్థానముపహ్వయతే.
ఆమర్షి విఘ్నేశ్వర ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త ముహూర్తో అస్తు. తీసేయండి అక్షతలు పూజ చేయండి చక్కగా.
మహాగణాధిపతే నమః.
ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న స్థాపన సింహాసనం సమర్పయామి, హస్తయోహార్ఘ్యం సమర్పయామి, శిరసస్నపయామి.
ధ్యానం సమర్పయామి. ఆవాహనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
జాగ్రత్త కొట్టేవాడు ఇది కూడా కొట్టే గోడ గోడ కొట్టు.
ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः
శ్రీరంగైః కృష్ణభాగం సస్తనోభిः
యశేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తారిక్ష్యో అరిష్టనేమహి.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాం దిశ్యాం దిశ్యాంతిః. శుద్ధోదక నారికేళ స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
వస్త్రము
అభివస్త్రా సువసనాన్యరిషాభిరేణోస్తు దుర్గాః పూయమానః.
అప్పుడు
అభిచంద్రావర్తవేనో హిరణ్యాం విశ్వాం ప్రజనో దేవసోమః.
అభిచంద్రాభర్తవేణో హిరణ్యాం విశ్వాం ప్రజనో దేవసోమ.
మహాగణాధిపతే నమః.
అక్షంతలు వేయండి.
వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రాలక్షదాలను సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యः సహజం పురస్తాదు.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదో.
ఆదిత్యమగ్ర్యం వజనం చ సుప్పనమజ్జవేతం మనమస్తు
శ్రీ
శ్రీ
తేజః.
మహాగణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి.
గంధో
గంధము
గంధద్వారాం దరాదరోజాం నిత్యపుష్టాంగరీషాం
గంధద్వారాం
ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
శ్రీ మహాగణాధిపతి శ్రీ చందనం సమర్పయామి.
శ్రీనేతే పరాయణే దూర్వారోహంత పుష్పిణీః.
ఆయనే తే పలాయనే దూర్వా ఆరోహంతు పుష్పిణీః.
అథాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే.
శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం దూర్వాక్షతే పుష్పై పూజయామి.
నమః.
ఓం గం వినాయకాయ నమః.
ఓం గం ధూమకేతవే నమః.
ఓం గం గణాధ్యక్షాయ నమః.
ఓం గం బాలచంద్రాయ.